అమరావతి మునిగిపోయిందని దుష్ప్రచారం చేస్తారని హోంమంత్రి అనిత మండిపడ్డారు. వర్షాకాలంలో గుంతల్లోకి నీళ్లు వస్తాయి కూడా, అది కూడా తెలియదని ప్రశ్నించారు. అమరావతిపై మూకుమ్మడిగా దాడి చేస్తారన్నారు. అవాస్తవాలు వాస్తవాలుగా నేడు కొందరు చిత్రీకరిస్తారని ఆరోపించారు. YCP దుష్ప్రచారం తిప్పికొట్టేందుకు కూటమి సర్కారు సిద్ధంగా ఉందన్నారు. అమరావతిపై లేనిపోని రాతలు రాసేవారిపై కేసులు పెడతామన్నారు. స్త్రీశక్తి ప్రారంభించామని, ఈ నెలలో అన్నదాత సుఖీభవ కూడా ప్రారంభించామని అనిత తెలిపారు.
అమరావతిని రక్షించడానికి డైవర్ట్ చేసి పొన్నూరు ముంచేశారని ఒకరు రాస్తారు. ఇంకొకరేమో ఎక్కడో ప్రకాశం బ్యారేజ్ గేట్లలో డెబ్బై గేట్లు అరవై తొమ్మిది గేట్లు పనిచేస్తున్నాయి, అరవై తొమ్మిది గేట్లు పనిచేస్తున్నాయి. ఆ ఒక్క గేటు కూడా ఎందుకు చిన్న రిపేర్ వచ్చిందో కూడా మీ అందరికీ కూడా తెలుసు. లాస్ట్ టైం ఆ పడవను పంపించిన పరిస్థితిలో, పడవ ఢీకొట్టిన పరిస్థితిలో చిన్న రిపేర్, అది కూడా పెద్ద రిపేర్ ఏం కాదు, వాటర్ ఫ్లో తగ్గిన తర్వాత ఆ గేటు కూడా రిపేర్ చేస్తారు. అంటే డెబ్బై గేట్లలో అరవై తొమ్మిది గేట్లు పనిచేస్తూ ఉంటే ప్రకాశం బ్యారేజ్ గేట్లు పనిచేయట్లేదని ఒకడు రాస్తాడు. ఏమనుకుంటారండి? ఆ బుడమేరు మళ్ళీ మళ్ళీ బుడమేరు వరదలు వచ్చేసింది, మళ్ళీ విజయవాడలోకి వాటర్ వచ్చేసిందని ఒకటి రాస్తారు. నేను ఎందుకు మాట్లాడుతున్నానంటే ఇప్పటికే ఇలాంటి వాటి మీద ప్రచారాలు, ఇలాంటి ప్రచారాల మీద అడ్డుకట్ట వేయాలి. గవర్నమెంట్ మీద ఏదైతే వీళ్ళు దుష్ప్రచారాలు చేస్తున్నారో వీటి మీద ఎట్టి పరిస్థితుల్లోని కూడా మేము అడ్డుకట్ట వేయాల్సిన బాధ్యత ఎన్డీఏ కూటమిగా మా మీద డెఫినెట్గా ఉంది. ఎందుకంటే వీళ్ళకి ఒక నిజంగా చెప్పాలంటే నేను చాలాసార్లు అంటాను, యాంటీ సోషల్ ఎలిమెంట్ అనాలో యాంటీ కాన్స్టిట్యూషనల్ ఎలిమెంట్ అనాలో తెలియదు జగన్మోహన్ రెడ్డిని. ఎందుకంటే నేను చాలా సందర్భాల్లో మేము ఏదో చెప్తా ఉంటే మీరు ఏమనుకుంటారంటే అస్తమానం ఎందుకు అతని గురించి మాట్లాడుతున్నారని మీరు మాట్లాడతారు. ఈరోజు ప్రభుత్వం ప్రభుత్వం గురించి మీరు ఏమైనా వాస్తవాలు ఉన్నాయా? మేము మీకున్న ఆ వాక్ స్వతంత్ర హక్కుని మేము ఎక్కడా కూడా ఇబ్బంది పెట్టం. కానీ వాస్తవాల్ని వాస్తవాలుగా మాత్రమే రాయాలి. నిజంగా అక్కడ తప్పు జరిగింది, ఆ